So hi friends, welcome to my channel village Raja vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నా పిల్లం అత్యంత వింతమైన ప్రయోగం చేసింది. ఏంటంటే వంకాయలు ఉన్న గుజ్జు బయటికి తీసేసి ఆ గుజ్జు ప్లేస్లో చికెన్ కుక్కి చికెన్ తయారు చేసిందంట. సో కొత్త ఛానల్ పెట్టించిన పాపానికి మొట్టమొదటి వంట పెడతాదంట.
కానీ సూపర్ ఉంది, నీకేం తెలుసు.
సో టేస్ట్ అయితే అద్దరిపోయింది అన్నది. ఈవెన్ లడ్డు కూడా మంచి కాంప్లిమెంట్ ఇచ్చింది.
దా
ఎట్లా ఉంది లడ్డు?
అద్దిరి అంటే అద్దిరిపోయింది.
అద్దరిపోయింది నిజంగానేనా?
ఇంకా అంటే ప్రతిసారి నువ్వు చికెన్ ఇలానే చెయ్యి అని చెప్తావు.
ఓ బో.
నేను కూడా డిసైడ్ అయ్యా, ఇక నుంచి చికెన్ వండుకోవాలంటే నార్మల్ చికెన్ కాదు, వంకాయలో పెట్టి వండుకుంటా.
సో వంకాయలో ఎలా చేసింది అనేది ఈ వీడియో ఫుల్ వీడియో తను ఎలా ప్రిపేర్ చేసింది అనేది మన అంజురెడ్డి ఛానల్లో ఉంటుంది, చూడండి బా ఒకసారి.
ఇలానే.
లింక్ కూడా ఇస్తా కింద అవసరం అయితే, సరేనా? అట్నే కొంచెం సబ్స్క్రైబ్ చేసి మా పాపను సపోర్ట్ కూడా చేయండి. మంచి మంచి వంటలు చేసి పెడతాది.
అవును, కొత్త కొత్త.
మొగుళ్ళు అయితే దొలిచి దొలిచి అంటారు మిమ్మల్ని.
ఏ అట్లా కాదు, మంచిగా ఇది.
సరే
ఇప్పుడు నువ్వు తిని నువ్వే చెప్తావు చూడు, ఇలానే చెయ్యి బేబీ అని.
సరే లడ్డు కొంచెం అది కర్రీ వేయవా లడ్డు? సో ఇప్పుడైతే కనుక ఇది హ్యాపీ బర్త్డే టు మీ వంకాయ ఓపెనింగ్కి రండి.
వంకాయ ఓపెనింగ్,
సో దీనిలో
లోపల చికెన్ ఉడికింది, ఎట్లా ఉడికిందో చూపించు రాజు. ఓ ఇంక చాలులే, ఓపెన్ చేయి.
అదిరిందండి నిజంగా. దీని టేస్ట్ ఎట్లా ఉందో చూసి చెప్తా. వీళ్ళేమో బాగుంది బాగుంది అంటున్నారు.
అద్భుతం, ఉడికేటప్పుడే చెప్పా కదా నేను టేస్ట్ చేసి.
నిజంగా సూపర్ ఉంది.
చాకు పక్కన పడే.
సో ఇప్పుడు ఫైనల్లీ నా పెళ్ళాం వంట ఈరోజు it's result time. చెప్తా
చెప్పు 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 చెప్పు, తిను తిను తిను.
కాదురా,
కాలుతుంది నాకు 2 రోజులు పనికిరాదు నోరు, అంత కాలింది నాదైతే. ఓ పక్కన టేస్ట్ బాగుంది. ఏంటి రాజు ఏం చెప్పడు?
అదే
ఉండరా తిని చెప్తా. అదేంద్రా
చూసావా?
నిజంగానే అదేంది అంటే ఎట్లుందంటే మన నాటుకోడిలా ఉంది ఇది. నాటు వంకాయలో ఇది నిజంగా అయితే ఎక్స్ట్రాడినరీ అండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
అస్సలు
నేను వేడి వేడిగా కాలుతుంది రాజు,
బాస్
అక్క మస్తు
కాలుతుంది కానీ టేస్ట్ బాగుంది.
మస్తు పూసుకున్నావే.
పూసుకున్నావు.
మైక్ తీసుకుని చెప్పు, పట్టుకో క్యాచ్ పట్టుకో.
ఇదంతా
నేను వంట చాలా వేడి వేడిగా ఉంది కానీ టేస్ట్ ఏం బాగుంది అని కాలే కాలేదు వేసుకొని తిన్నానా. నాకు తెలిసి నా నోరు 2 రోజులు పనికిరాదు, ఫుల్ కాలిపోయింది.
నిజంగా భలే ఉంది కదా.
స్వర్గంరా పొట్టి.
ఎప్పుడైనా చికెన్ ఇలాగే చేసుకో.
ఇలానే చేసుకోవాలి ఇక.
మనమా?
మనమే.
నిజంగా చికెన్ ఇంత ఎంజాయ్ చేయడం ఇది సూపర్ అండి.
నేను బాధపడుతున్నా రాజు, ఎందుకురా 3 వంకాయలే పెట్టా, ఇంకో 4 వంకాయలు పెడితే ఇంటికి తీసుకెళ్ళి కూడా తినేటోళ్ళం కదా అని. కానీ అది పెద్ద పెద్ద వంకాయలు కదా, ఆ గిన్నెలో 3 పట్టాయి.
ఫస్ట్ మా అంజలి ఇట్లా నేను వీడియో తీస్తానంటే కనుక దాన్ని తిట్టాము ఇద్దరం కలిసి, తిండికి పనికొస్తుంది పొట్టి అని. సో బాగా ఆలోచించావు.
కానీ సూపర్ ఉంది కదా, నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలే అని ఇంత బాగా వచ్చింది అని.
అదిరిపోయింది పొట్టి.
అవును,
అసలు ఆ వంకాయ టేస్ట్ రాజు ఎలా ఉందో.
అసలు భలే ఉడికిందక్క వంకాయ.
ఒక్కోసారి వంకాయ దించు చూపిద్దాం.
వంకాయ కూడా సూపర్ ఉంది లడ్డు. తిన్నా కదా ఇందాక ముక్క తిన్నా, స్వర్గం. నిజంగా ఒక విషయం షేర్ చేసుకోవాలండి, మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నాము కానీ అంజలి వాళ్ళమ్మ డైలీ అంటుందంట, ఏమంటుందినా
అంటే చిన్నప్పుడు ఎప్పుడో తినిందంట నాటు కూరగాయలు, ఇప్పుడు తింటున్నందుకు చాలా ఆనందపడుతూ నేను బాగా పొగిడిద్ది, దీవించింది కూడా, ఇంత మంచి ఫుడ్ పెడుతున్నాడు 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 అని.
ఊర్లో చాలామంది చెప్పారండి. అంటే ఈ టేస్టు మేము ఎప్పుడో నాగాల్యాండ్లో తిన్నాం, నేను లడ్డు, దానికోసం కష్టపడ్డాం.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చేసేది కర్రీ, టమాటా కర్రీ అవి చెప్పా కదా నేను. 2 సార్లు తినేదాన్ని నేను. నైట్ 8కి తిని పడుకుంటా, మళ్ళీ 10ంటికి లేచి మళ్ళీ తినేదాన్ని ఆ స్మెల్కి.
మా తెలంగాణ సైడు నాటు టమాటాలు అయితే దొరుకుతాయి, కానీ నాటు వంకాయలు కొంచెం కూరగాయలు అయితే తక్కువ దొరకడం.
ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి కదా.
ఇక్కడైతే
అద్దిరిపోయింది టేస్ట్.
రాక్క తిందు.
ఎప్పుడు బాయ్ చెప్తాడా అని వెయిట్ చేస్తున్నా.
అరే మటన్ కంటే బాగుంది ఇది,
అవును నిజంగా
నిజం.
నిజంగా మటన్ కంటే సూపర్ ఉందండి.
సూపర్ ఉంది
అంటే ఒక చికెన్ మనం నోట్లో పెట్టుకుని చండాలంగా అనిపిస్తుంది, అట్లాంటిది ఇది మటన్ని బీట్ చేసింది ఈరోజు.
కదా.
క్రెడిట్ అంతా నీదే పొట్టి. ఈ థాట్, మీ థింకింగ్కి, మీ థాట్కి, మీ విజన్కి టేక్ ఏ బౌ.
మీ విజన్కి
అంటే నువ్వు ఒక బౌ అని.
ఛీ,
ఎంత బాగుందండి ఇది. ఏదంటే మన పెళ్ళిళ్ళో పెట్టే మటన్ ఉంటుంది చూడండి, ఆ టేస్ట్ వచ్చింది ఇది.
చూసినా నా తాట ఇంత బాగా యూజ్ అయిద్దని అనుకున్నావు ఎప్పుడన్నా? ఊక నన్ను తిడుతూ ఉంటాడు, ఇప్పుడు పొగుడుతున్నందుకు నాకు కూడా తంగకు ఉప్పొంగినట్టు నాకు కూడా ఆనందం ఉప్పొంగుతుంది.
వేరే కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదురా.
అంత బాగా వచ్చిందేనా? అసలు చికెన్లో చారు పెట్టి నేను ఎప్పుడు వండనే, అలాంటిది ఇప్పుడు వండినా అది కూడా ఇంకెంత టేస్ట్ వచ్చిందో.
ఎవరు
చెప్పానా టమాటాలు విసికి చారు పోస్తే బాగుండు. అది నాటు టమాటాలు కదా, అది పోసేటప్పుడు అనుకొని ఉంటుంది ఈ అక్క దగ్గరుండి నీళ్లు పోపిస్తుంది, ఇది ఎట్టుంటుంది అని కదా.
నేను చికెన్లో నీళ్లు పోస్తే అసలు అటు పోనే పోను, నాకు నచ్చనే నచ్చదు. అలాంటిది ఇప్పుడు అది ఎంత టేస్ట్ వస్తుంది. నేను ఇంకా ఇంకా వేసుకొని ఇట్లా ఏమంటారు జారు జారుగా చేసుకొని మరి తింటున్నా. చారు పోసుకోవాలి కానీ అది చాలా దూరంగా ఉంది, నాకు పోసుకోవడం కూడా రాదు.
లాస్ట్ టైం కూడా అంతే, మటన్లో చారు వేసేటప్పుడు ఆ గెంటు పట్టుకోరా, మటన్లో చారు వేసేటప్పుడు అనింది అక్క ఎందుకు అక్క ఇన్ని వాటర్ అని.
అవును,
కానీ అప్పుడు టేస్ట్ చూసి అలాగే చెప్పావు.
నాకు అస్సలు పోదు.
ఇప్పటిదాకా మనం చేసిన వంటలు అన్నింటిలో
హైలైట్ ఇదే,
the best ఇదేరా, అంటే ఎలాంటి డౌట్ లేకుండా చెప్పచ్చు.
అవును
సో ఈ వంకాయని అయితే పోస్ట్ మార్టం చేసినాం. నిజంగా వంకాయలు మన దగ్గర దండిగా ఉన్నాయి, ఇంకొక రెండు వంకాయలు వేసుకుంటే
అవును,
నిజంగా బాగుండేది రాజు. కరెక్ట్గా మూడే.
చిట్టి వంకాయలు తీసుకొచ్చేసుకుంటే అయిపోతుండే, పెద్ద వంకాయలు పట్టకపోతే కదా.
అవును అవును, నెక్స్ట్ టైం మళ్ళీ చేసుకొని తిందాంలే.
అవును, అప్పుడు పెద్ద బండి తెచ్చుకుందాం.
సిగ్గు లేకుండా నిజంగా పంది తిన్నాడు తినేవారు ఈరోజు.
సిగ్గుపడకుండా మరి తింటున్నాం.
ఎంత టేస్ట్గా ఉంది ఇది బట్టి.
అవును,
సో ఇది ఎలా ప్రిపేర్ చేసింది అనేది మంచిగా ఒక అంజురెడ్డి ఛానల్లో వీడియో పెట్టినాం అబ్బా, చూసి కొంచెం
చూసి మీరు కూడా ట్రై చేయరి, మస్తుంది.
నిజంగా అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు ఇంత టేస్ట్ వస్తుందని,
సపోర్ట్ చేయండి.
అవును,
అంత టేస్టీగా ఉంది.
మేబీ మన నాటు వంకాయలు నాటు టమాటాలు కాబట్టి ఇంత టేస్ట్ వచ్చిందేమో. పాపం వాళ్ళకి అంత టేస్ట్ రాకపోతే తిట్టుకుంటారు అక్క. చెప్పు మాకు.
అంతేంటావా?
లేదు లేదు నాకు ఇది ఎట్లా చేసినా ఇంత టేస్ట్ వచ్చిందంటే అది
అవి నాటు కూరగాయల వల్ల రాజు,
మళ్ళీ దట్టు మనం పొయ్యి మీద వండాము అక్క, కుండలలో.
కట్టెల పొయ్యి మీద కుండలో దట్టు గానుగు నుంచి తెప్పించిన నూనెతో చేసాము.
కాబట్టి ఇంత టేస్టీగా వచ్చినాయి.
ఎందుకు రాజు మన చేలో మటన్ చేసి టేస్ట్ బాగుందని కనుమ రోజు తర్వాత మటన్ ఊళ్ళో కోసారు కదా, తీసుకొచ్చుకొని వండుకుంటే అస్సలు అస్సలు బాగాలే.
అంత టేస్ట్ రాలే రాలే.
మళ్ళీ అక్కడ వండి ఇప్పుడు కనుమ రోజు వండింది నేనే.
అరే ఈ కూరగాయలు అయిపోతే మీ పరిస్థితి ఏందిరా?
నేనైతే ఎడతా,
నేనైతే ఫుడ్ తినడం మానేస్తా చెప్తున్నా.
నేను ఎడతా.
నేను
టమాటాలు అయిపోతున్నాయి అక్క, అయిపోయినాయి కూడా.
అయిపోలేరా నువ్వు నువ్వు ఖర్చు నిజంగా ఇది నా పీకుతుంది ఇంకా తినాలన్నది, కానీ వద్దు లడ్డు,
రైస్ పెట్టుకుంటావా రాజు? కొంచెం కొంచెం తిను, కొంచెం ఆ కొంచెం మా వంకాయలకు కొంచెం వేసుకో.
నేనే ఫుల్లో తిన్నా చాలరా, మళ్ళీ నడవలేం కష్టం.
నడవలు.
కొద్దిగా వేసుకో.
కొద్దిగా కాదురా అది నాకు అసలు దాన్ని వదలానే లేదురా, కాకపోతే కనుక కొంచెం పొట్ట కూడా చూసుకోవాలి కదా.
అయ్యో
సో ఇదైతే వాటర్ తాగడానికి మా పిల్లం ప్రేమతో తెచ్చింది. ఇది ఇది చూడు చల్లగా అయ్యాయి,
అబ్బా చల్లగా ఉన్నాయి.
ఇది ఇందులో పోసి పెట్టింది, వాటర్ ఎంత చల్లగా ఉందండి.
ఇద్దరు చేసి కొట్టుకోండి. చీజ్.
కొంచెం గట్టి కొడుతున్నాడు.
కుండలు పగులుతాయి.
అయ్యో నువ్వు అట్ట తాగుతున్నావే, నీ మీద పడతలే నా మీద పడతాయి.
కనిపించుకొని తాగు రెండు, ఇద్దరు ఎవరికి వాళ్ళకి ఉన్నాయి కదా. అచ్చం కుక్క పిల్ల నీళ్ళు తాగినట్టుంది.
చల్లగా ఉన్నాయి అక్క.
అవును, నల్ల కుండలు కదా, తొందరగా చల్లగా అవుతాయి.
నిజంగా పొట్టి thanks రా, ఎంత బాగా మంచి ఫుడ్ పెట్టిందంటే.
ఇప్పుడు బాధ అనిపిస్తుంది నాకు, ఇంకా 4 వంకాయలు వేసుకుని ఉంటే సాయంత్రం కూడా ఇంత హాయిగా తినేవాళ్ళమని
ఎందుకురా కదా. అరకిలో చికెన్ తెచ్చానంటే
మూడే మూడు వంకాయలు వేసుకొని ముగ్గురమే తినేసినాం, ఇప్పుడు అయిపోయింది.
ఎంత టేస్టీ ఫుడ్ అండి ఇది.
అవును.
సో నాది ఏడే ఉందండి, నేను కాలుతుందని చెప్పి మధ్యలో లేచాను. ఇంక ఈ వీడియో అయిపోయాక తినడం స్టార్ట్ చేస్తా.
ఫస్ట్లో మా అమ్మ వంకాయలే తినేది కాదు, వేసుకోమన్నా కూడా ఒకటి వేసుకోయా అన్నా కూడా ఏ నాకు వద్దని చెప్పేది. అట్లాంటిది మొన్న నేను గుత్తి వంకాయ కూర వండినా కదా ఇంట్లో, మన ఇద్దరు మందమే కదా అని కొన్ని వంకాయలు తీసుకుపోయినా, 4-5 గంతే తీసుకపోతే ఆ వంకాయ వేయనని చెప్పింది. వేసిన ఒకటి వేస్తే తిన్నదా, అబ్బా మంచిగా ఉంది నాటు వంకాయ కదా భలే టేస్ట్ వస్తుందని ఇంకొక వంకాయ అడుగుతుంది. నా వంతు కూడా మొత్తం మా అమ్మనే తినేసింది, నీ వంతుకేదో ఆయన కల్లుడికి ఉంచాలి కదా అని అన్నట్టు ఒక రెండు ఉంచింది. చూసినా నిజంగా మా అమ్మ అసలు ఎంత బాగా తింటుందో వంకాయలు.
నిజంగా ఏంటంటే పిల్లలు కూడా పెట్టాలండి ఇవన్నీ. ఎవరికైనా సరే మనం ఎంత ఆస్తులు ఇస్తున్నాం కాదు, నిజంగా అయితే ప్రతి ఒక్కరూ ఎక్కడో చోట సంపాదించి ఒక కుండీలో ఒక 5 వంకాయ చెట్లు పెంచారంటే మీకు జీవితాంతం కాస్తాయి. ఒక 4-5 చెట్లే, ఒక 4-5 టమాటా చెట్లు, 4-5 వంకాయ చెట్లు వేసుకున్నారంటే స్వర్గం చూస్తారు మీరు నిజంగా.
అది ఇంకా వంకాయని గిల్లుతానే ఉంది తినడానికి, చూసావా?
గంటన్నర నుంచి తింటుంది అది.
అంటే దీన్ని వదల బుద్ధి అవ్వట్లేదు నాకు. ఈ గుజ్జు తిన్న ఇట్లా గుజ్జు ఇట్లా తింటున్న కొద్దీ ఆహా ఇంకా తినాలనిపిస్తుంది, ఇంకా తినాలనిపిస్తుంది.
కానీ వేసుకోవడం 3 వేసుకుంది. అప్పుడేమో మనకు 2 సార్లే 3 సార్లే అనేది.
అంటే భయం వేసింది కొద్దిగా, ఎక్కడన్నా నా కూర మీద నాకే భయం వేసింది. కానీ ఇంత బాగా వచ్చింది అవుట్పుట్ అంటే నేను ఒక 5-6 ఎక్కనే ఎత్తుండి పొలంలోనే అన్నీ తీసుకొస్తుండే పెద్ద కుండి పెట్టి.
సర్లే బాయ్ చెప్పు ఇంకా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
సరే
అలాగే కర్రీ కూడా చాలా మంచిగా ప్రిపేర్ చేసింది అంజురెడ్డి ఛానల్, కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూసి సపోర్ట్ చేయండి. అంజలి లడ్డురెడ్డి గారి రివ్యూ.
బాయ్.
అద్భుతం. చెప్పా కదా నేను ఉడికేటప్పుడే టేస్ట్ చేసి, మీరు పుచ్చకాయ కోసేటప్పుడు పిలిచి చెప్పలా అదిరిపోయింది రాజు అని. టేస్ట్ అలాగే ఉంది.
అబ్బా ఏంది,
గానుగులో నూనె కదా, గానుగ నూనె ఫ్లేవర్ అయితే ఎంత బాగా తెలుస్తుందో తెలుసా.
ఆహా
ప్యూర్ శనగ నూనె అండి. శనగ నూనెతో వంకాయ కూర, అది నాటు వంకాయలు కదా, దట్టు దాని లోపల చికెన్. మేము ఎలా ఉండిద్దో అని చెప్పి అర కేజీ చికెన్ తీసుకొచ్చి 3 వంకాయలు పెట్టి చేసాము. ఇప్పుడైతే నేను చాలా బాధపడుతున్నా, ఇంకో 4 వంకాయలు వేసుకుంటే బాగుండేది, రాత్రికి కూడా కుమ్మేసేవాళ్ళం కదా అని.
పెద్ద ఎలక ఏం మాట్లాడకుండా
ఏంటి అంజలి?
చాలా బిజీగా ఉన్నా నేను.
సూపర్ ఉందండి నిజంగా, ఇది స్వర్గం.
అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, వేసి కుమ్మడమే.
కుమ్ము.
తినడానికి చూసావా?
గంటన్నర నుంచి తింటుంది అది.
అంటే దీన్ని వదల బుద్ధి అవ్వట్లేదు నాకు ఈ గుజ్జు.
కానీ వేసుకోవడం మూడే వేసుకుంది.
ఇట్లా గుజ్జు ఇట్లా తింటున్న కొద్దీ ఆహా ఇంకా తినాలనిపిస్తుంది, ఇంకా తినాలనిపిస్తుంది.
అప్పుడేమో మనకు 2 సార్లే 3 సార్లే అనేది.
అంటే భయం వేసింది కొద్దిగా, ఎక్కడ నాకు కూర మీద నాకే భయం వేసింది. కానీ ఇంత బాగా వచ్చింది అవుట్పుట్ అంటే నేను ఒక 5-6 ఎక్కనే ఎత్తుండి పొలంలోనే అన్ని తీసుకొస్తుంది పెద్ద కుండి పెట్టి.
సర్లే బాయ్ చెప్పు ఇంకా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అలాగే కర్రీ కూడా చాలా మంచిగా ప్రిపేర్ చేసింది అంజురెడ్డి ఛానల్, కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూసి సపోర్ట్ చేయండి.